నిన్న నేను మా ఫ్రెండ్స్ ముగ్గురు బైక్ మీద అలా వెళ్తున్నాం. ఓ చిన్న పులిలాగా అయితే మేము వెళ్ళే దారి మధ్యలో అయితే యాక్సిడెంట్ అయ్యింది ఒక జంతువు. అదేంటని చెప్పేసి ముగ్గురం షాక్ అయ్యాం. మాకు మేము ఇలా అనుకుంటున్నాం, అది నక్కరా అని చెప్పేసి ఒకడు, లేదురా అది అడవి పిల్లిరా అని చెప్పేసి ఇంకొకడు, లేదురా అది హైనా సంథింగ్ అనేసి మేము అనుకుంటూ ఉన్నాం. కానీ నేను ఇంటికి వచ్చిన తర్వాత దాని గురించి మాలో ఒకడు దాని గురించి రీసెర్చ్ చేశాడు, అసలు అది ఏంటి అని చెప్పేసి. అప్పుడు నాకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. నాకే ఆశ్చర్యం వేసింది. అదేంటి ఇప్పుడు నేను మీకు చెప్తాను. కొంతమందికి ఇది ఒక రకమైన జంతువులా కనిపించవచ్చు, కానీ ఇది ఒక Civet Cat. దీని గురించి ఒక మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్ అయితే ఉంది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ జంతువు వల్ల తయారయ్యే సువాసన పదార్థం వల్ల దీని యొక్క విలువ కొన్ని లీటర్లకు లక్షల్లో కాదు కోట్లలో ఉంటుందట. ఈ జంతువు నుండి వచ్చే సివియట్ మస్క్ అనేది ప్రపంచంలో అత్యంత ఖరీదైన పర్ఫ్యూమ్స్ కి ఇది అసలైన సీక్రెట్ అన్నమాట. ఆ పర్ఫ్యూమ్స్ అంతలా సువాసన గల రావడానికి ఇదే. కానీ చాలా మందికి దీని విలువ తెలియక హింసిస్తారు, చంపేస్తారు. అవసరమైతే కొంతమంది అడవి జాతుల వాళ్ళు తింటారు. కానీ దీని గురించి నాకు ఇప్పుడే తెలిసింది. ఇది వన్యప్రాణి రక్షణ చట్టం ప్రకారం ఇది ఒక రక్షిత జంతువు. దీనిని తాకడమే ఒక నేరం అయ్యే అవకాశం ఉంటుందట. మనకు అర్థం కాకపోవచ్చు, కానీ ప్రకృతికి ఇది ఒక విలువైన భాగం. ఇప్పటి నుండి మనందరం అర్థం చేసుకుందాం. మనందరం ఊహించని జీవులు, వాటి యొక్క విలువలు మన చుట్టూనే ఉంటాయి. ఇలాంటి జీవులన్నీ కూడా మన జీవితానికి ఒక సందేశాన్ని ఇస్తాయి. ఇంత మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా పోతే ఎలా బ్రో? Please subscribe.